Dear viewers, ఈరోజు నేను ప్రవక్త అయిన ఎలైజా జీవితంలో జరిగిన నిజ సంఘటన గురించి తెలుసుకుందాం. Dear viewers, today I just want to share the real miracle happened in the life of Prophet Elijah. First Kings 17 chapter 4th to 6th verses. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయం 4 నుంచి 6 వచనాలు. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీవు ఆహారం తెచ్చునట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమునందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. First Kings 17 chapter 4th to 6th verses. And it shall be that thou shalt drink of the brook, and I have commanded the ravens to feed thee there. So he went and did according unto the word of the Lord, for he went and dwelt by the brook Cherith that is before Jordan. And the ravens brought him his bread and flesh in the morning, and the bread and flesh in the evening, and he drank the brook. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొన్ని రోజులు దేవుడైన యెహోవా ప్రవక్తను పోషించినట్లుగా చూస్తూ ఉన్నాం. కాకోలములకు దేవుడు ఆజ్ఞాపించి రొట్టెను మాంసమును అవి తీసుకుని వస్తుండగా వాగునీరు త్రాగి జీవించినట్లుగా ఈ వాక్యంలో చూసుకుంటూ ఉన్నాం. Here we will see that some days God has sustained Prophet Elijah through the food, the bread and the flesh that raven used to drink, and used the drink the water from the brook. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు కార్యములు అద్భుతములు ఉంటాయి. అతను ఎలైజా దేవుడి మాట వినినందుకు ఈ విధంగా జరిగింది. Here we see that the miracle happened in the life of Elijah because he has obeyed the word of the God. అదేవిధంగా మనము కూడా దేవుడి మాటను వినినట్లయితే దేవుడు మన జీవితంలో కూడా ఎన్నో అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. Even God is ready to do a miracles in our lives, but we need to obey the God. Content నచ్చినట్ల ఎడల లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసిన ఎడల యూట్యూబ్ ఈ కంటెంట్ని ఎంతో మందికి షేర్ చేస్తుంది. If you like my content, like and subscribe. If you like, YouTube will share this content to many more. Thank you.